హౌస్ వైఫ్ కన్నా డబ్బులు వస్తాయా? బిజినెస్ ఏందో తెలుసుకొని ఆమె ఎట్లా కష్టపడదో కష్టపడితే వచ్చే అవకాశం. అయితే బిజినెస్ గురించే జనాలకి ఫేక్ అంటారు కదా, దాని గురించి ఇప్పటిదాకా నేను చెప్పాను. ఇప్పుడు చెప్పండి, ఫేకా జెన్యునా? ఫేకా జెన్యునా? గవర్నమెంట్ చట్టం చేసింది, చట్టం ఉంది, అవన్నీ మీరు ఇంటికి పోయి స్టడీ చేస్తే తెలుస్తాయి. కానీ ముందే ఒక మాట చెప్పండి, లాజికల్ గుండె మీద చేసుకొని. అన్న, నేను సబ్బు రుద్దుకున్నా, నేను సబ్బు తయారు చేసిన, నేను సబ్బు తయారు చేసిన, అది బాగుందని నేను చెప్తున్నా నా కంపెనీ కాబట్టి. కానీ నువ్వు జర్ర నా కంపెనీలో జాయిన్ అయ్యి ఈ సబ్బు కొనుక్కొని వాడు చూడు. నీకు బాగా లేకపోతే నాకు రిటర్న్ ఇచ్చేసి అన్న, నో ప్రాబ్లం. బాగుంది అనుకో, అదే నోటితోటి ఇంకొక 10 మందికి చెప్పు ఆ ప్రోడక్ట్. చెప్తే మహేష్ బాబు చేసిన పని నువ్వు చేసినట్టే కదా, ఆయనకి ఇచ్చే పైసలు నీకు ఇవ్వచ్చు కదా, అదే బిజినెస్. సింపుల్గా చెప్తే అదే బిజినెస్. 30 రూపాయలకి తయారైన ప్రోడక్ట్ మన దగ్గరికి 100 రూపాయలకి వస్తుంది బయట. మధ్యలో C&Fలు, డిస్ట్రిబ్యూటర్లు, హోల్సేలర్లు, రీటైలర్లు, టీవీలలో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేవాళ్ళు. వీళ్ళు ఎవరన్నా ప్రోడక్ట్ వాడతారా సార్? వాడతారా సార్? వాసన కూడా చూడరు. మనకు మ్యాగీ నూడిల్స్ చెప్పే సెలబ్రిటీ ఏం చేస్తున్నాడు? మంచా చెడా? పైసలు ఎవరు ఇస్తారు దానికి? చెడు ఎవరు జరుగుతుంది? మాట్లాడాలి. చెడు ఎవరికి? పైసలు ఇచ్చేది ఎవరు? తెలంగాణ భాషలో దీన్ని కూలిచ్చి అదే అదే అంతకంటే దారుణం ఉంటుంది సార్. ఎవడన్నా ఇంటి పక్కనోడు 1 లీటర్ పాలు అమ్మితే కొంచెం నీళ్లు కలిపిన అనుమానం వస్తే వాడిని గోసుడవి కొడతారు ఆయన్ని. మరి ఇంత పెద్ద స్కామ్ జరుగుతుంది కదా, కనీసం దీని గురించి మాట్లాడతారు ఎవరన్నా? కామెడీ ఏం తెలుసా? పెద్ద పెద్ద గవర్నమెంట్ నిలబడడానికి బిజినెస్ మ్యాన్లే కారణం. మనకు తెలిసిన విషయం ఏంటంటే, మన ఎమ్మెల్యే బాగాలేడు కాబట్టి మన లైఫ్ బాగాలేదు, మన ముఖ్యమంత్రి బాగా, ముఖ్యమంత్రి ఎమ్మెల్యేలను డిసైడ్ చేసేది బిజినెస్ మ్యాన్. చూడండి, మీరు కాకపోతే ఇంటికి వెళ్ళి ఇంకొకసారి ధృవ సినిమా పెట్టుకొని చూడండి. రకుల్ ప్రీత్ సింగ్, రామ్ చరణ్ శంకర్ బింకర్ ఎగురుతున్నారు, అది పక్కకు పెట్టరు. ఒరిజినల్ సినిమాని పట్టుకోండి. సురేందర్ రెడ్డి సమాజానికి ఏం చెప్పాలనుకుంటున్నా పట్టుకోండి. బిజినెస్ మ్యాన్ లో, బిజినెస్ న్యూస్ లో వచ్చేటటువంటి వార్త మిగతా క్రైమ్ న్యూస్ లో డిసైడ్ చేస్తుందని చెప్పగలను. నువ్వు తాగే వాటర్ బాటిల్, నువ్వు పెట్టుకునే సబ్బు, నెత్తి పెట్టుకునే షాంపూ, నువ్వు వాడే ప్రతి ఒక్క ప్రోడక్ట్ గట్టిగా మాట్లాడితే నువ్వు నీ పిల్లలు భూమి మీద ఎన్ని రోజులు బతకాలో ఒక బిజినెస్ మ్యాన్ డిసైడ్ చేస్తాడు. Yes or no? ఇది అవునా కాదా మీరు గుండె మీద చేసుకుని ఆలోచిస్తే మీకే తెలుస్తుంది. అర్థమైంది సార్? సో డైరెక్ట్ సెల్లింగ్ లో పవర్ ఏంటిది, ఎందుకు దీన్ని అంతగానో గవర్నమెంట్ పట్టించుకొని ఫ్యూచర్ ఉంది అని చెప్పడానికి కారణం ఏంటంటే, భవిష్యత్తులో ఏ ఒక్క అడ్వర్టైజ్మెంట్ కూడా జరగదు, వాడినోడే చెప్పాలి. నోటి మాట ద్వారా వెళ్ళే మార్కెటింగ్ రాబోతుంది. ఇది వేరే దేశాలు ఆల్రెడీ రెడీగా ఉన్నది, నడుస్తున్నది కూడా. పెద్ద పెద్ద దేశాలు, మనకంటే మంచి మంచి దేశాలు, మన రాష్ట్ర జనాభా కంటే తక్కువ ఉన్నటువంటి మలేషియా, కేవలం 3 కోట్ల జనాభా మలేషియా. 3 కోట్ల జనాభా ఉన్న మలేషియాలో కూడా 30,000 కోట్ల టర్న్ ఓవర్ డైరెక్ట్ సెల్లింగ్. వాళ్ళు దీన్ని ఎట్లా అర్థం చేసుకున్నారు? మన దగ్గరనేమో నువ్వు మునుగు, ఇద్దరు ముంచు, పడతానే ఉంటాయి పైసలు.
సార్, ఇంత బాగున్న ఇండస్ట్రీలా మోసాలు ఎట్లా జరుగుతున్నాయి అని డౌట్ రాలే మీకు? వచ్చిందా రాలేదా? వస్తుందా వస్తలేదా? మా సార్ కాదు, మీరు చెప్పాలి. బయట మోసాలు జరుగుతున్నాయా లేవా? ఫేక్ ఉన్నాయా లేవా? ఒరిజినల్ లేకపోతే ఫేక్ వస్తుందా? వస్తుందా? 500 నోటు ఒరిజినల్ ఉంటేనే దాన్ని ఫేక్ తయారు చేస్తారు. 600 నోటు ఫేక్ తయారు చేయడు. Yes or no? ఇప్పుడు డైరెక్ట్ సెల్లింగ్ ఒరిజినల్ ఏంది? ఇందాక నేను చెప్పింది ఒరిజినల్. అందులో ఏదున్నా, వెస్టీజ్ ఉన్నా, ఇంకోటి ఉన్నా ఒరిజినల్. ఫేక్ ఏంటిదంటే, గవర్నమెంట్ బంద్ చేసింది ఏంటంటే, ఇట్లాంటి ఒక మీటింగ్ హాల్ పెట్టి, సెంట్రలైజ్డ్ ఏసీలో కూర్చోబెట్టి, మంచి మ్యూజిక్ వేసుకొని అందరూ స్టేజ్ మీదకి ఇన్వైట్ చేసి, సార్ నేను మొన్నటిదాకా బర్రెలు కాసుకునేది, ఇప్పుడు నాకు 1,00,000 రూపాయలు వస్తున్నాయి. నేను మొన్నటిదాకా హౌస్ వైఫ్ను, ఇప్పుడు నాకు 50,000 వస్తుంది. నేను మొన్నటిదాకా స్టూడెంట్ను, ఇప్పుడు నాకు 1,00,000 రూపాయలు వస్తున్నాయి. ఇవన్నీ వాళ్ళతో చెప్పిస్తారు. వాళ్ళు చెప్పిస్తారు మీన్స్ వాళ్ళకి రావడం కూడా వాస్తవమే. వాళ్ళ అకౌంట్ డబ్బు పడటం, డబ్బు రావటం, వాళ్ళు చెప్పేటువంటి మాటలన్నీ నిజమే. ఇవన్నీ అయిపోయినాక ఏం చెప్పాలి? ఆ డబ్బులు ఎలా వస్తున్నాయో చెప్పాలి. Yes or no? దానికి బదులు ఏం చేస్తారంటే పెద్ద పెద్ద కొటేషన్లు చెప్పి ఇట్లా లేపుతారు, నరాలు మొత్తం లేకపోతే. నీ జీవితం కోసం ఒక్క సంవత్సరం కష్టపడలేవా? పడతా. ఏం చేయాలి సార్ అని నువ్వు అడిగేదాకా లేపుతారు నిన్ను. ఏం చేయాలి అని అడగగానే, ఏం చేయొద్దు, ఒక్క 10,000 కట్టు. ఎంత? ఒక్కసారి ఎంత? వాడు లక్ష వస్తుంది, కోటి వస్తుంది, నీ లైఫ్ మారుతుంది, ఇవన్నీ పక్కకు పెడితే అవి వస్తాయి రావు దేవుడు ఎరుగు. 10,000 రూపాయలు నీ జైలుకి వెళ్ళని జైలు పెట్టినావు అంటే నువ్వు లాస్ అయినట్టే. Yes or no? ముందు నువ్వు లాస్ అయినావు, తర్వాత వస్తాయి రావు దేవునికి ఎరక. నీ 10,000 అక్కడ ఇరికినాయి అంటే నీ జుట్టు ఇరికింది. ఇప్పుడు నువ్వు ఊళ్ళోకి వచ్చినావు, నీకేం చెప్పారంటే లక్ష వస్తుంది, కారు వస్తుంది. నెల అయింది, 2 నెలలు అయింది, ఏ కారు కూడా వస్తలేదు నీకు. ఫోన్ చేసినావు, ఏమైందిరా నన్ను పైసలు కట్టిస్తే 10,000 వస్తలేదేమిరా అంటే, అట్లా రావురు, నీ జుట్టు నేను పట్టుకున్నా కదా, నువ్వు ఇంకో ఇద్దరు జుట్లు అంటే ఇద్దరు తోటి 10 10, నీ తోటి కాలే, నీకు జుట్టు దొరకలే అనుకో, నీ జుట్టు వెళ్ళదు కాకేవు, ఇరుకుతుంది అని. లేదు నీ అదృష్టం బాగుండి ఒక ఇద్దరు దొరికిరు, రెండు జుట్లు పట్టుకున్నావు, ఇట్లా అనగానే నీ జుట్టు చూసి వస్తారు అప్పుడు. అంటే నీ 10,000 నీకు వస్తాయి. వీళ్ళిద్దరికి రావాలంటే ఏం చేయాలి? వీళ్ళిద్దరు సరే ఇద్దరిని ముంచాలి. Yes or no? ఒకవేళ ఈసారికి ఇద్దరు దొరకకపోతే ఈయన మునుగుతాడు, ఈసారికి ఇద్దరు దొరకకపోతే ఈయన మునుగుతాడు, వీళ్ళిద్దరు దొరకకపోతే నేను మునుగుతాను. దీన్ని మనీ సర్క్యులేషన్ స్కీమ్ అని అంటారు. ఇది స్కీమ్ కాదు, స్కామ్. పైసలు కడితే మోసం. ఏమన్నా చెప్పనండి, ఆడు లంబోర్గిని కార్లో దిగి కోటి రూపాయలు, 10 కోట్ల రూపాయల ఇల్లు దస్తావేజులు నీకు చూపెట్టిన ఫేక్. అది ఆ ప్రాపర్టీ నిజమైనా ఆ బిజినెస్ ఫేక్. సార్, 10,000 కడితేనే మోసం, రూపాయి కట్టిన మోసం? ఒక్క రూపాయి కట్టిన ఎవడన్నా ఫీల్ అవుతాడు నేను రూపాయి కట్టినా అని? అదే రూపాయి కోటి మంది కడితే ఎన్నైతే? 10 కోట్ల మంది కడితే? 10 కోట్ల మందితోటి ఒక్కొక్కరితోటి ఒక్కో రూపాయి కట్టేయడం కష్టమా ఈజీయా? చాలా ఈజీ. ఒక్కొక్క రూపాయి 10 కోట్ల మంది కట్టిరు, 10 కోట్ల రూపాయలు నా అకౌంట్లో ఉంటాయి, తెల్లారి నేను కంపెనీ.
నాకెంత లాభం? మాట్లాడు, ఎంత? నీకు లాస్ ఎంత? పోతా పోలీస్ స్టేషన్కు? సోయి కూడా ఉండదు నీకు నాకు. రూపాయి పోయిందని పట్టించుకోరు, కానీ స్కామ్ జరిగింది ఎంత? ఇది జనాల దగ్గర ఉన్న బలహీనత, అలాంటి కంపెనీ దగ్గర ఉన్న బలం. దీన్ని క్లియర్ గా money circulation scheme or Ponzi scheme or pyramid scheme. ఏం లే, product, return policy, health, quality no. నువ్వు మునుగు, ఇద్దరిని ముంచు, సింపుల్ పాలసీ. నీకు ఆఫీసులు, స్టోర్లు, ఇక్కడ ఫిజికల్ ఎగ్జిస్టెన్స్ ఏముండదు. పెద్ద పెద్ద 5 స్టార్ హోటల్ మీటింగ్ దొరుకుతాయి, వసూలు చేసి అవతల పడతారు. డైలాగులు మాత్రం షాందార్ ఉంటాయి. పేదవాడిగా పుట్టడం మన తప్పు కాదు అంటే నరాలు తెగిపోతున్నారు. కింద మొత్తం, "ఏయ్, నేను ఇవాళ చచ్చిపోయిన కావాలి కట్టిన భార్య మెడలో తాళిబొట్టు తాకట్టు పెట్టి కట్టడం చూపిస్తారండి మీకు. అట్లా కట్టి లక్షల్లో మోసపోయి బయట చెప్పరు. ఎందుకు చెప్పరు తెలుసా? ఇజ్జత్ పోతుంది. మొన్న ఒక యాప్ వచ్చింది, WWAKE. మీకు ఆ పేరు కూడా ఏం చెప్తున్నాడో మీరు కూడా మోసపోకుండా ఉంటుంది. వాడు ఏం చెప్తున్నాడంటే, ఇప్పుడు కడితే 3 రోజుల్లో త్రిబుల్ అవుతాయి అని చెప్పిండు. వీళ్ళకి 3 రోజులు పట్టలే, 1000 రూపాయలు కట్టిన ఒక ఆయన గంట లోపల 3000 పడ్డాయి. 1000 3000 పడితే గ్రేటర్ కాదు. కిల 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 నవ్వు వచ్చి 10,000 కట్టిండు, 30,000 పడ్డాయి, ఇంకా ఖుషి అయ్యిండు, లక్ష కట్టిండు, పీకి. నేను 40 మీటింగ్లు కండక్ట్ చేసిన ఆయన ఉన్న ఏరియాలో, వనపర్తి ఏరియాలో 40 మీటింగ్లకు వచ్చిండు ఆ మోసవారి. నా మాటలన్నీ విన్నాడు. రూపాయి కట్టినా మోసమని కొన్ని వందల మంది చెప్పిండు. వీడు పోయి 4 లక్షలు కట్టినారు, 4 లక్షలు. నా దగ్గరికి వచ్చి పోయినాయి సార్ అన్న, బండ కొడితే అయిపోయింది. రిక్వెస్ట్ చేస్తాను, డైరెక్ట్ సెల్లింగ్ ఫేక్ కాదు, పైసలు కట్టించేది మోసం. జాగ్రత్త ఉండండి. వాడు ఏమన్నా చెప్పండి, వాడు ఎంత పెద్ద కథ చెప్పినా, నీకు 1,00,000 రూపాయల బాండ్ పేపర్ తీసుకొని నీ చేతిలో పెట్టినా పైసా కడితే మోసం. దాన్ని గవర్నమెంట్ బ్యాన్ చేసింది 2013లో. ఇది నెంబర్ 1 మోసం. నెంబర్ 2, వాళ్ళు కూడా దీని పేరు చెప్పుకొని చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే మీటింగ్కి వచ్చి సేమ్ మోటివేషన్, సేమ్ లేపుతారు. సార్ 13,000 కట్టండి. చట్టంలో ఏముందంటే ప్రొడక్ట్ అమ్మటం ద్వారా డబ్బులు వస్తే జెన్యూన్ అని రాసిరు కాబట్టి, అరే ప్రొడక్ట్ లేకుండా పైసలు కట్టిస్తే ఫేక్ అవుతుందని 13,000 కట్టుర్రి, ఖచ్చితంగా 13,000 కట్టాలి. నీకు ఒక కిట్ ఇస్తారు. అందులో ఏమేమి ఉంటాయంటే రెండు చీరలు, ఒక సూటు బట్ట, రెండు బూట్లు. పెళ్లి కాని మగ పోరగాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈడ? పెళ్లి కాని మొగలు, ఒక్కసారి కూడా పెళ్లి కాని వాళ్ళు. అరే నాకు ఒకసారి అయ్యింది సార్ పొరపాటు, ఒక్కసారి కూడా కాని వాళ్ళు ఎంతమంది లేవంటారు సార్? ఏం కాదు, నేను పిల్లల్ని చూడను కానీ ఒకటే అంటాను. వీళ్ళు కూడా చీరలు కొనుక్కోవాలి. అవసరం ఉన్నా ఆ డోర్లో దగ్గర పెట్టుకొని ముందు చీర కట్టుకొని చూడాలి, చెక్ చేసుకోవాలి. ఎందుకు చెప్తున్న మాట అంటే, పెళ్లి కాని మొగోళ్ళు చీర ఎందుకు కొనుక్కోవాలి నాకు చెప్పండి, ఏం అవసరం? బర్లగాస్తోడు కూడా సూట్ ఎందుకు వేసుకోవాలి? అవసరం ఉన్నా లేకున్నా ప్రోడక్ట్ ఎందుకు అంట కట్టాలి? దీన్ని నువ్వు అంట కట్టించుకో, 13,000 కట్టాలి, కిట్ ఇస్తారు నీకు. నీకు అవసరం ఉన్నా ఇక దీని ప్లేస్ లో ముక్కు పుల్లలు కానీ, గిన్నెలు కానీ, గిలాసులు కానీ, సీలింగ్ ఫ్యాన్లు కానీ, ఎవరు నోటికి వచ్చినాడు పట్టుకోవచ్చు. అవి కొనుక్కోవాలి, అంతే కట్టాలి, అదే కొనాలి. నీకు అవసరం ఉన్నా ఇంకో ఇద్దరితో కొనియాలి. దీన్ని చైన్ సిస్టమ్ అంటారు. ఏమంటారు? మార్కాపూర్లో కూడా ఉంది, నాకు కూడా ఎరికే.
అయ్యే పేరు ఎందుకు?